హాయ్, అందరికీ నమస్కారం. మేం వెళ్తున్నాము ఊరికి. నిన్న చెప్పాను కదా వర్షంలో అడ్వెంచరస్గా ఉండమని, కానీ మేము అడ్వెంచరస్గా ఉందామంటే మాత్రం వర్షం పడలేదు. పొద్దున పొద్దున్నే ఇలా గ్రూప్ ఆఫ్ బైకర్స్ని అలా ఫ్లాగ్స్ పెట్టుకొని వెళ్తుంటే చాలా బాగా అనిపించింది చూడ్డానికి. ఆల్రెడీ నేను మా అపార్ట్మెంట్లో ఫ్లాగ్ హోస్టింగ్ అవుతున్న దాన్ని మిస్ అయ్యాము. It's a great pride to celebrate కదా. మిస్ అయినందుకో ఏమో నాకు ఇలా బైకర్స్ అందరూ వెళ్తుంటే ఆ రెపరెపలాడుతున్న జెండాను చూసి చాలా హ్యాపీగా అనిపించింది. కవర్ చేయడానికి కొంచెం ఇబ్బందులు ఎదురయ్యాయి, ఎందుకంటే రోడ్డు మీద వెళ్తుంటే ఏవో ఒకటి అడ్డు వస్తూనే ఉంటాయి కదా. ఇక ఈ దారంతా పరేడ్ గ్రౌండ్స్ వైపు. మామూలుగా అయితే 26th జనవరి రోజు ఇటువైపే సందడిగా ఉంటుంది. 15th August కాబట్టి గోల్కొండ దగ్గర సందడి ఉండి ఉంటుంది. ఇది కారణం మేము ఊరి వెళ్ళడానికి, దగ్గరి బంధువులది ఫంక్షన్. నాకున్న రకరకాల ఆలోచనల వల్ల నేను వీలైనంత వరకు పక్క వాళ్ళ ప్రైవసీని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని ఫేసెస్ కవర్ చేయను. మీరు గమనిస్తే మా ఫేసెస్ కూడా నేను ఎప్పుడు కవర్ చేయడానికి ట్రై చేయను ఎక్కువగా. I mean యూట్యూబ్లో కనిపించడానికి. మొత్తానికైతే వర్షం అంటూ మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు, అసలు పడలేదు వర్షం. మీకు విషయం చెప్పనా, నేను వర్షానికే హ్యాపీ జర్నీ అని చెప్పేసి పంపించాను పక్క ఊరికి. పక్క ఊరి అంటే ఖచ్చితంగా చెప్పలేను, ఏదో ఒక ఊర్లో పడి ఉంటుంది కదా మేమున్న చోటు కాకుండా. అలా అని మీ ఊర్లో వర్షం పడి ఉంటే దానికి కారణం నేనే అని చెప్పి మాత్రం నన్ను తిట్టుకోవద్దే. మీరు కూడా హ్యాపీ జర్నీ చెప్పండి కావాలంటే వర్షంకి. ఎలా చెప్పాలి తెలుసా వర్షంకి? ఓ వర్షమా, పంటలు పండుతాయి కదా, ఎక్కడైతే నీళ్ళు అవసరమో అక్కడికి వెళ్ళి పండు, ఎవరైతే వర్షం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం పడవా ప్లీజ్ అని చెప్పాలి, బుజ్జగించాలి వర్షాన్ని. అయినా నేను ఈ వర్షం మీద అలిగాను. మమ్మల్ని ఏమో అడ్వెంచరస్ కాకుండా చేసింది. మేము హైదరాబాద్ రీచ్ అవ్వగానే పడింది వర్షం, అది కూడా ఫుల్.